కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీని నిర్లక్ష్యం చేస్తుందని ఏఐసీసీ కార్యదర్శి సచిన్ సావంత్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ఉపాధి హామీ లబ్ధిదారులతో ఏఐసీసీ కార్యదర్శి సచిన్ సావత్, పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ విధానాలు ప్రజల్లో ఎండగడతామని తెలిపారు. జాతీయ ఉపాధి హామీతో కూలీలకు ఎంతో మేలు చేకూరుతుందన్నారు. కార్యక్రమంలో ఓబీసీ జిల్లా అధ్యక్షులు సూర్యవర్మ, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మీసం నాగరాజు యాదవ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
खत्म करने की कोशिश की है, महात्मा गांधी जी के नाम को हटाने की कोशिश की, इसका विरोध करने के लिए हम सब लोग यहाँ आए। ये योजना ने लोगों को फायदा हुआ है, गरीबों को फायदा हुआ है। आज आम मजदूर जो किसान के साथ में खेती मजदूरी करता है उसको फायदा हुआ, महिलाओं को फायदा हुआ है। और ये बारह साल से ये साजिश चल रही है कि इस योजना को खत्म किया जाए। अब महात्मा गांधी जी का नाम इस पे से हटा दिया, तो पूरे देश भर में इसका कांग्रेस पार्टी विरोध कर रही है। कल भी मल्लिकार्जुन खड़गे जी कांग्रेस अध्यक्ष हो या राहुल गांधी जी हो, इन्होंने इस योजना को खत्म करने का विरोध किया है, मोदी सरकार का विरोध किया है और हर एक गांव से ये विरोध हो रहा है। तो तेलंगाना के हर एक गांव में ये विरोध होगा, हर एक मंडल में ये विरोध होगा और निश्चित तौर पर पार्लियामेंट में भी इसका विरोध होगा।
Siddipet జిల్లా చిన్నకోడూరు హెడ్ క్వార్టర్స్లో సచిన్ సావత్ జీ ఏఐసిసి సెక్రటరీ మా ఇన్ఛార్జ్ గారు వచ్చి ఇక్కడున్న ఉపాధి హామీ పథకం లబ్ధి పొందిన వాళ్ళతోటి కార్మికులతోటి మాట్లాడడం జరిగింది. ఏదైతే మోడీ గారు ఈ మన్రేగా పథకాన్ని పేరు మార్చి దానిలో మొత్తం లోపాలను తీసుకొని వచ్చి ఏదైతే విధంగా మారుస్తున్నారో దాన్ని అరికట్టాలి. పేదలకు పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదల కోసం నిల్చునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మేము ప్రతి గ్రామానికి పోయి ప్రతి ఒక్క కార్మికునితోటి మాట్లాడి వాళ్ళకి వివరంగా వివరిస్తున్నాము. ఏదైతే ఇప్పుడు మోడీ గవర్నమెంట్ అదాని అదానీకి అంబానీకి పనిచేస్తుందో అట్లా కాకుండా ఈ పేదల కోసం పనిచేసే విధంగా ఉండాలి అనేసి మేము ఇక్కడి నుంచి మా పోరాటం మొదలు పెట్టాము. ఇకపైన కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి మెమోరాండం ఇస్తాము.